Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎవరైతే విజయవాడ సిటీ ఏలూరు రోడ్లో తక్కువ బడ్జెట్లో రెంటల్ ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి అలాగే రెంట్స్ ఇవ్వడానికి ఈ ప్రాపర్టీ అనేది చాలా బాగుంటుంది. ఇది ఏలూరు రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి పద్నాలుగు, లోతేమో నలభై ఎనిమిది ఉంటుంది. సో మొత్తం ఇది డెబ్బై మూడు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కమర్షియల్ షాప్ ఉంటుంది. అలాగే పై ఫ్లోర్లో మనకి రేకుల షెడ్ ఉంటుందన్నమాట. సో ఈ రేకుల షెడ్కి మనకి ఐదు వేల వరకు రెంట్స్ వస్తుంది. అలాగే కింద ఉన్న కమర్షియల్ బిల్డింగ్ ఒక ఇరవై ఐదు వేలు రెంట్స్ వస్తుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ బిల్డింగ్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి.
సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఈ వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మేము నెక్స్ట్ టైం చేసే ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ అవ్వడానికి అవకాశం ఉంది. అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసిన విత్ ఇన్ సెకండ్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే మీరు ఆ ప్రాపర్టీని చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వలన మీకు పాత వీడియోస్ వస్తున్నాయండి. అంటే ఆల్మోస్ట్ ఒక five months, six months or one year above videos కూడా చూస్తున్నారు. ఆ ప్రాపర్టీస్ ఉన్నాయని అడుగుతున్నారు. సో అవన్నీ కూడా అయిపోయాయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇప్పుడు అప్లోడ్ చేసే వీడియో మీకు వస్తుంది, వెంటనే చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ఇదే విధంగా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు బయోలో కూడా ఇస్తాను, అక్కడి నుంచి కూడా ఓపెన్ చేసి చూడవచ్చు. అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా thanks అండి. సో ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి, ఒక మాకు ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుంది. Okay, thank you.